రంపచోడవరం నుండి చవిటి దెబ్బల అడ్డతీగల వెళ్ళే దారి ఇది. చాలామంది మన ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రయాణం అంటే రంపచోడవరం నుంచి మారేడుమిల్లి వెళ్ళే దారిలోనే ప్రయా బైపాస్ మీద వెళ్తూ ఉంటారు. కానీ ఆ చుట్టుపక్కల లోపల చిన్న చిన్న పల్లెటూరులో వెళ్తే అందం ఇంకా అందంగా ఉంటాయి. ఆల్రెడీ ఈ మారేడుమిల్లి రంపచోడవరం ఉన్న వాటర్ ఫాల్స్ లొకేషన్లో చూసినవన్నీ కూడా చెత్తతోనూ ఆల్రెడీ డస్ట్తో నిండిపోయి ఉన్నాయి. ఎక్కడ శుభ్రత ఉండదు. కానీ ఇలా అందమైన ప్రదేశాలు లోపలికి వస్తూ ఉంటే ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి గూగుల్ మ్యాప్లో ఎక్కడ చూపించరు. ఎందుకంటే ఈ గూగుల్ మ్యాప్లో వాటర్ ఫాల్స్ కాదు, ఊరు అలా అడవి మధ్య దారిలో వెళ్తూ ఉంటే ఇలాంటి వాగులు, అందమైన వాగులు కనిపిస్తూ ఉంటాయి. మనకి రెగ్యులర్గా చేసిన వాటర్ ఫాల్స్ దగ్గర అంతా కూడా తినేసిన ప్లేట్లు పడేసి, చెత్త చెదారం, తాగేసిన బాటిల్ పగలగొట్టేసి నేల చిరాగ్గా చేసి పడేశారు. గూగుల్ మ్యాప్లో ఏదైనా లొకేషన్ పెడితే చాలా అవన్నీ విజిట్ చేసి అందరూ చిరాకు చేస్తున్నారు. కాబట్టి ఈసారి ఎవరన్నా వెళ్ళాలనుకుంటే మాత్రం గూగుల్ మ్యాప్లో వాటర్ ఫాల్స్ కాకుండా ఇలా ఏ చుట్టుపక్కల చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా ఇలాంటి అందమైన ప్రదేశాలు, వాగులు కనబడతాయి. ఎందుకంటే ఇక్కడ గూగుల్ మ్యాప్లో ఎక్కడ ఇవి లొకేషన్లు ఉండవు. ఇలా వెళ్ళి అందుకే ఇంత నీట్గా అందంగా ఉన్నాయి ఇవి.